ప్రజ్ఞాలబ్ధి విలువ సున్నా నుంచి ఇరవై తొమ్మిది మధ్య ఉన్నటువంటి వ్యక్తులు ఏ రకమైనటువంటి వ్యక్తులుగా గుర్తించవచ్చు? ప్రజ్ఞాలబ్ధి విలువ సున్నా నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉన్నటువంటి ఆ వ్యక్తులు మనకి ప్రజ్ఞాలబ్ధి వ్యక్తుల వర్గీకరణలో వీళ్ళు ఏ రకానికి చెందినటువంటి వ్యక్తులుగా గుర్తించవచ్చు? సున్నా నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉన్నటువంటి ప్రజ్ఞాలబ్ధి ఉన్నటువంటి వ్యక్తులు ఏ రకమైనటువంటి వర్గీకరణలోకి వీళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది? సో దీనికి సరైనటువంటి సమాధానము సురక్షితమైనటువంటి స్థాయి, మూడులు, అదేవిధంగా సంరక్షించగలిగినటువంటి వాళ్ళు, కస్టోడియన్లు. సో ఇది దీని సరైనటువంటి సమాధానం. మూడులు, సురక్షిత స్థాయి కలిగిన వాళ్ళు, సంరక్షించగలిగినటువంటి వాళ్ళు, కస్టోడియన్లు అంటే ఇతర ఇతరుల హెల్ప్ తీసుకునేటటువంటి వాళ్ళు. సో ఇవన్నీ ఈజీగా గుర్తుపెట్టుకునేటటువంటి కోడ్ సంబంధించినటువంటి కంప్లీట్ వీడియోని లేటెస్ట్ అప్డేటెడ్ సిలబస్ ఆధారంగా తయారు చేయడం జరిగింది. సో కాబట్టి మీరు ముందుగా ఈ వీడియో చూసినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది.